శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda ముప్పదియవ సర్గము. సీతాదేవి తన వెంట వనములకు వచ్చుటకు శ్రీరాముడు సమ్మతించుట, అతడు మాతాపితృసేవల ప్రాముఖ్యమును పరమార్థమును వివరించుట. సాంత్వ్యమానాతు రామేణ మైథిలీ జనకాత్మజ వనవాస నిమిత్తాయ భర్తారం ఇదమబ్రవీత్. శ్రీరాముడు ఎంతగా ఓదార్చినను జనకపుత్రి అయిన మైథిలి అందులకు సమ్మతింపక తన వనవాస విషయమై భర్తతో మరలా ఇట్లు నుడివెను. సా తముత్తమ సంవిఘ్న సీతా విపులవక్షసం.
ప్రణయాచ్చాభిమానాచ్చ పరిచిక్షేప రాఘవం కిం త్వామన్యత వైదేహః పితా మే మిథిలాధిపః రామ జామాతరం ప్రాప్య స్త్రియం పురుష విగ్రహం. తనకెదురైన విషమ పరిస్థితికి సీతాదేవి కంపించిపోవుచున్నదై భర్తపై తనకు గల ప్రేమాతిరేకము చేతను తన నాథుడే తనను ఇట్ల దూరముగా ఉంచునాయను కినుకతోడను విశాల వక్షస్థలము గల ఆ రఘువి రఘువరుని గట్టిగా నిలదీసెను. ఓ రామా, నన్ను ఇచ్చటనే వీడి నీవు వనవాసమునకు వెళ్ళినట్లు మా తండ్రియు మిథిలాధిపతి అయిన జనక మహారాజునకు తెలిసినచో నా అల్లుడు ఆకారమున పురుషుడయ్యును స్వభావముచే స్త్రీ అని నిన్ను గూర్చి తలంచునో ఏమో. అనృతం బత లోకోయం అజ్ఞానాద్యధి వక్ష్యతి తేజో నాస్తి పరం రామే తపతీవ దివాకరే. ఓ రామా, నన్ను నీ వెంట వనములకు గొనిపోనిచో రాముడు పరాక్రమహీనుడు అని లోకులు భావింపవచ్చును. అప్పుడు వారు ప్రకాశించుచున్న సూర్యునిలో ఉన్నట్లుగా రామునిలో తేజస్సు లేదు అని పలకవచ్చును కూడా. అది వారి అజ్ఞానమునే సూచించును. అది అనృతమే అయినను నాకు మిగుల బాధాకరము. కిం హి కృత్వా విషన్నస్త్వం కుతో వా భయమస్తి తే యత్ పరిత్యక్తు కామస్త్వం మామనన్యపరాయణం పరాయణాం ద్యుమత్సేన సుతం వీర సత్యమంతమనువ్రతాం సావిత్రీమివ మాం విద్ధి త్వమాత్మ వశవర్తినీం. న త్వహం మనసాప్యన్యం ద్రష్టాస్మి త్వదృతే అనఘ త్వయా రాఘవ గచ్చేయం యథాన్యా కులపాంసని. స్వామి, నీవు నీ మనసులో ఏదియో గిలిపెట్టుకొని బాధపడుచున్నావు. ఏమిటది? నీ భయమునకు కారణమేమి? నిన్నే ఆశ్రయించుకొనియున్న నన్ను ఎందులకు ఇచటనే వదిలి వెళ్ళదలిచినావు? ఓ మహావీరా, పతివ్రత అయిన సావిత్రి ద్యుమత్సేనుని కుమారుడైన సత్యవంతుని యను గామిని అయిన రీతిగా నేనును నీ ఆజ్ఞలకు అధి అధీనురాలను, అది ఎరుంగుము. ఓ పుణ్యాత్మ, ఏ విధముగను వంశమునకు అపకీర్తి తెచ్చడి దాననుగాను. మనసున నిరంతరము నిన్నే ధ్యానించుచుందును. నిన్ను తప్ప మరి ఒక పురుషుని గూర్చి తలంపనే తలంపను. కావున నీ వెంటనే వచ్చెదను. స్వయం తు భార్యాం కౌమారీం చిరమధుష్ మధ్యుషితాం సతీం శైలూష ఇవ మాం రామ పరేభ్యో దాతుమిచ్చసి మిచ్చసి. ఓ రామ, నేను నీ ధర్మపత్నిని, నీ ఆశ్రయమున ఉన్నదానను, యౌవనవతిని, పైగా ఇంతవరకును నీతో కాపురము చేయుచున్నదానను. అట్టి నన్ను ఒక నటుని వలె పరులకు అప్పగింపజాతువా?
యస్య పథ్యం చ రామార్థ యస్య చార్థే వరుధ్యసే త్వం తస్య భవవస్యశ్చ విధేయశ్చ సదానఘ. ఓ పుణ్యపురుష, మా తల్లిదండ్రుల హితమునకై నీవు ఇచ్చటనేయుండి వారికి సేవలు చేయుచుండుము. నా వెంట వనములకు రావలదు అని పలుకుట కంటెను నీవే వారికి విధేయుడవై ఇచ్చట నుండుట యుక్తము గదా. నేనును నిన్ననుసరింతును. లేదా నా హితమును గోరియే నా క్షేమము కొరకే నన్నిచ్చట ఉండుమని కోరియున్నచో నాకు వసుడవై నా మాట వినుచు ఇచ్చటనే ఉండుము. లేదా భరతుని పట్టాభిషేక నిమిత్తమై అతని హితమునకై నీవు వనములకు వెళ్ళుచు నన్నిచ్చట ఉండుట ఉండుమనుట కంటెను నీవే ఇచ్చట ఉండి ఆయనకు అనుకూలుడవై అతనికి తోడ్పడుట మంచిది గదా. అప్పుడు నేనును నిన్ను అనుసరించుచుందును. స మామనాదాయ వనం నత్వం ప్రస్థాతుమర్హసి తపో వా యాదివారణ్యం స్వర్గో వా స్యాత్ సహత్వయా. నచ మే భవితా తత్ర కశ్చిత్ పథి పరిశ్రమః పృష్ఠతస్తవ గచ్చంత్యా విహార శయనేష్వివ. ధర్మజ్ఞుడవైన నిన్ను నీవు నన్ను నీ వెంట నిడుకొనకుండా ఒంటరిగా వనములకు వెళ్ళుట ఏమాత్రమూ తగదు. నేను నీ నీ నీడను. తపశ్చర్యకైనను వనవాసముకైనను కడకు స్వర్గగమనముకైనను నేను నీ వెంటనే ఇందును. నీ అడుగుజాడలలో వనములలో సంచరించుచున్నప్పుడును నాకు మార్గాయాసము ఏమాత్రము కలుగదు. నీతోడి విహార శయనాదుల యందువలే సుఖముగా నుండును. కుశకాస సరేషీక ఏ చ కంటకినో ద్రుమాః తూలాజిన సమస్పర్శ మార్గే మమ సహత్వయా. వనములలో సంచరించుచున్నప్పుడు మార్గమధ్యమునందుగల దర్భలు, రెల్లుగడ్డి, ముండ్ల దుబ్బలు, ముండ్ల పొదలు, ముండ్ల చెట్లు సైతము నీ సాహ నీ సాహచర్య ప్రభావమున దూది, జింక చర్మము మున్నగు వాని వలె సుఖస్పర్శనే గూర్చును. అవి నాకు ఏమాత్రము బాధాకరములు గావు. మహావాత సముద్ధూతం యన్మామ ప యన్మామ పకరిష్యతి రజోరమణ తన్మన్స్యే పర పరార్ధ్యమివ చందనం. ప్రాణేశ్వర, సుడిగాలులకు ఉవ్వెత్తుగా లేచి వచ్చి పైబడిన దుమ్ములకును నేనేమీనూ బాధపడను. వాటిని నేను మేలైన చందనముల వలె భావింతును. సాద్వలేషు యథా శిష్యే వనాంతే వనగోచర కుధాస్తరణ తల్పేషు కిం స్యాత్ సుఖతరం తతః. నాథా, నీతో కూడి వనమునందు పచ్చిక బయళ్లపై పరుండినను అవి నాకు చిత్రకంబలములతో కూడిన తల్పముల కంటెను మిక్కిలి సుఖమునే గూర్చును. పత్రం మూలం ఫలం యత్ త్వం అల్పం వాయదివా బహు దాస్యసి స్వయమాహృత్య తన్మే అమృతరసో అమృతరసోపమం. న మాతుర్న పితుస్తత్ర స్మరిష్యామి న వేస్మనః ఆర్తవాన్యు పభుంజాన పుష్పాని చ పభ ఫలాని చ. స్వామి, నీవు స్వయముగా తెచ్చి ఇచ్చిన ఆకులు, కందమూలములు, పండ్లు మొదలగునవి ఏవైనను మొదలగునవి ఏవైనను కొంచెముగానైనను సమృద్ధిగానైనను నాకు అవి అమృతతుల్యములే. వనవాస సమయమున తల్లిదండ్రులను గూర్చి గాని భవన సుఖములను గురించి గాని ఎన్నడను స్మరింపనే స్మరింపను. ఆయా ఋతువులలో లభించు పుష్పములను ఫలములనే స్వీకరించెదను. నచ తత్ర గతః కించిత్ ద్రష్టుమర్హసి విప్రియం మత్కృతే నచతే శోకో న భవిష్యామి దుర్భరా యస్త్వయా సహస స్వర్గో నిరయో యస్త్వయా వినా ఇతి జానన్ పరాం ప్రీతిం గచ్చ రామ మయా సహ. వనవాసమున నీకేమాత్రము ప్రతికూలముగా మసలు కొనను. నా నిమిత్తమై నీవేమియో కష్టపడవలసిన పని ఉండదు. నేను నీకు ఏ విధముగాను భారము కాను. నాథ, నీతో కూడి అరణ్యమున నున్నను అది నాకు స్వర్గమే. నీకు దూరముగా రాజభవనం నున్నను అది నాకు నరకమే. మనస్ఫూర్తిగా పలుకుచున్న ఈ నా మాటలను నమ్మి నన్ను మిక్కిలి అనురాగముతో నీ వెంట తీసుకొని పొమ్ము. అథ మామేవమవ్యగ్రాం వనం నైవ నయిష్యసి విషమద్యైవ పాస్యామి మావిసం ద్విషతాం వశం. నేను వనజీవనమునకును ఏ విధముగాను వెనుకాడను. నీతో నన్ను తీసుకొని వెళ్ళనిచో ఈ క్షణముననే విషమునైనను త్రాగెదను గాని పరుల పంచెలో మాత్రము ఉండజాలను. పశ్చాదపి హి దుఃఖేన మమ నైవాస్తి జీవితం ఉజ్ఘితాయాస్త్వయా నాథ తదైవ మరణం వరం. ఇమం హి సహితుం శోకం ముహూర్తమపి నోత్సహే కిం పునర్దశ వర్షాణి త్రీణి త్రీణి చైకం చ దుఃఖిత. ప్రభు, నీవు నన్ను ఇచ్చటనే విడిచి వనములకు వెళ్ళినచో ఆ పిమ్మటనైనను దుర్భరమైన నీ ఎడబాటు కారణముగా నేను జీవించియుండుట అసంభవము. కనుక ఇప్పుడే నీ ఎదుటనే ప్రాణములను వీడుట మేలు. స్వామి, నీకు దూరమై ఈ విరహబాధను ఒక్క క్షణకాలమైనను భరింపజాలను. ఇక దుర్భర దుఃఖముతో పదునాలుగు సంవత్సరములు ఎట్లు గడుపగలను? ఇతి సా శోక సంతప్త విలప్య కరుణం బహు చుక్రోశ పతిమాయస్త భృశమాలింగ్య సస్వరం. ఈ విధముగా ఆ సీతాదేవి మిక్కిలి దీనముగా చాలా తడవు విలపించి శోక సంతప్తయై పతిని గాఢముగా కౌగిలించుకొని బిగ్గరగా వెక్కి వెక్కి ఏడ్చెను. సా విద్ధ బహుభిర్ బహుభిర్వాక్యై దిగ్ధైరివ గజాంగన చిరసన్నియతం బాష్పం ముమోచాగ్నిమివారణిః తస్యాః స్ఫటిక సంకాశం వారి సంతాప సంభవం నేత్రాభ్యాం పరిశుశ్రావ పంకజాభ్యామివోదకం. విషము పూసిన బాణములచే దెబ్బతినిన ఆడు ఏనుగు వలె ఇంతకు ముందు శ్రీ శ్రీరాముడు పలికిన మాటలకు సీతాదేవి యొక్క సుతిమెత్తని హృదయము తీవ్రముగా గాయపడెను. అందుల అందువలన బాగుగా తరచబడిన అరణి నుండి వెలువడిన అగ్నివలే ఇంతవరకును ఆపుకొనిన దుఃఖాశ్రువులు ఆ దీనురాలి కనుల నుండి పెల్లుబికెను. దుర్భరమైన శోక కారణముగా ఆమె నేత్రముల నుండి స్రవించుచున్న వేడి బాష్పములు స్ఫటికముల వలె స్వచ్ఛములై పద్మముల నుండి జాలువరడి మకరంద బిందువుల వలె ఒప్పారుచుండెను. తచ్చైవామల చంద్రాభం ముఖమాయత లోచనం పర్యశుష్యత బాష్పేన జలోద్ధృత మివాంబుజం. విశాలములైన నేత్రములతో శోభిల్లుచు పున్నమనాటి నిండు చంద్రుని వలె మనోహరముగా నుండెడి ఆమె ముఖము సంతాప కారణముగా ఏర్పడిన వేడి వలన నీటి నుండి బయటకు తీసిన పద్మము వలె వాడిపోయెను. తాం పరిశు పరిష్వజ్య బాహుభ్యాం విసంజ్ఞామివ దుఃఖితాం ఉవాచ వచనం రామః పరివిశ్వాసయంస్తదా న దేవి తవ దుఃఖేన స్వర్గమప్యభిరోచయే నహి మేస్తి భయం కించిత్ స్వయంభో రివపర్ రివసర్వతః. అంతట శ్రీరాముడు దుఃఖముచే వివసయైన ఆ సీతాదేవిని తన కౌగిట చేర్చుకొని బాగుగా ఓదార్చుచు ఆమెతో ఇట్లు నుడివెను. ఓ దేవి, నీ దుఃఖమునకు హేతువైనచో స్వర్గము కూడా నాకు రుచింపదు. బ్రహ్మదేవుని వలె నేనును ఎవరికిని ఏమాత్రము భయపడను. తవ సర్వమభిప్రాయం అవిజ్ఞాయ శుభాననే వాసం న రోచయేరణ్యే శక్తిమానపి రక్షణే. ఓ సుందరి, అరణ్యములలో నిన్ను కాపాడుటకు నేను సర్వ విధములుగా శక్తి గలవాడనే. అయినను వనవాస విషయమున నీ మనసులోని అభిప్రాయమును పూర్తిగా గుర్తింపనందున నేనందులకు సుముఖతను చూపకుంటిని. యత్ యత్సృష్టాసి మయా సార్థం వనవాసాయ మైథిలి నా విహాతుం మయా శక్య కీర్తిరాత్మవతా యథా. ఓ మైథిలి, నాతో కూడి వనవాసము చేయుటకే బ్రహ్మ నిన్ను సృష్టించెను కాబోలు. అట్లైనచో ఆత్మాభిమానము గలవాడు కీర్తిని విడనాడలేనట్లు నేను నిన్ను త్యజింపజాలను. ధర్మస్తు గజనాసోరు సద్భిరాచరితః పురా తం చాహమనువర్తేద్య యథా సూర్యం సువర్చల. ఓ శుభాంగి, సతీ సమేతముగా వనములయందు నివసించుట ప్రాచీనులైన రాజర్షులను పాటించినట్టి ధర్మమే. ఆ ధర్మమును అనుసరించి నేనును నీతో కూడి వనవాసమును నడిపెదను.
సువర్చల సూర్యుని వలె నీవు నన్ను అనుసరింపుము. నా ఖల్వహం న గచ్చేయం వనం జనకనందిని వచనం తన్నయతి మాం పితుః సత్యోప బృంహితం ఏష ధర్మస్తు శుశ్రోణి పితుర్మాతుశ్చ వస్యత అతశ్చ తం వ్యతిక్రమ్య నాహం జీవితుముత్సుహే ముత్సహే. ఓ జానకి, మా తండ్రి యొక్క సత్యవాక్ పరిపాలనమే నన్ను అడవులకు నడుపుచున్నది. కనుక నేను వనవాసమునకు వెళ్లకుండుట ఎనున్నది ఎట్టి పరిస్థితులలోనూ సంభవమే కాదు, వెళ్ళియే తీరవలెను. ఓ సుందరి, తల్లిదండ్రులకు విధేయుడై వారి ఆజ్ఞలను పాటించుటయే నా ధర్మము. అందువలన నా బొందిలో ప్రాణములున్నంత వరకును ఆ ధర్మమును అతిక్రమింపను. ఆస్వాధీనం కథం దైవం ప్రకారైరభిరాధ్యతే స్వాధీనం సమతిక్రమ్య మాతరం పితరం గురుం. ప్రత్యక్ష దైవస్వరూపులై ఎదుటనున్న తల్లిదండ్రులను గురువును కాదని ఎదుటలేని దైవమును పెక్కురీతులా ఆరాధించుట ఎట్లు? అనగా ఎదుట కనబడని దైవమును పెక్కురీతులా ఆరాధించుట కంటెను ప్రత్యక్ష దైవస్వరూపులైన మాతాపితరులను గురువును సేవించుట యుక్తము గదా. అట్లు చేయుట వలన భగవంతుడు కూడా ప్రసన్నుడగును. యత్ త్రయం తత్ త్రయో లోకాః పవిత్రం తత్సమం భువి నాణ్యదస్తి శుభాపాంగే తేనే దమభిరాధ్యతే తేనేమభిరాధ్యతే. తల్లియు తండ్రియు గురువు ఈ ముగ్గురు ముల్లోకములకును ప్రతినిధులు. వీరికి శుశ్రూషలు వనర్చినచో ముల్లోకములలోని సమస్త దేవతలను ఆరాధించిన ఫలము లభించును. ఈ త్రయముతో, ఈ ముగ్గురితో సరితూగగలది పవిత్రమైనది మరి ఒక మరి ఒకటి ఈ లోకమున లేనే లేదు. ఈ త్రయసేవ, ముగ్గురి సేవ పవిత్రము అనగా సంసార బాధ నివారకము. కనుక మాతాపితృ గురువులను ఆరాధించుటయే ఉత్తమోత్తమ ధర్మము. పవిహి మహాభయంకరమైన సంసారము, త్రాయతే రక్షించునది, పవిత్రము పవి నుండి అనగా సంసార భయము నుండి దాని బాధల నుండి రక్షించునది. పవిర్వజ్రే మహాభయే అన్నది ప్రామాణిక వచనము. నా సత్యం దానమానౌ వాన యజ్ఞాశ్చాప్త దక్షిణాః తథా బలకరాసీతే యథా సేవా పితుర్హిత. మాతా పితృసేవలు మిక్కిలి హితకరములు, అనంత శుభఫలప్రదములు. అంతేకాదు ఇహలోక సుఖములనే గాక అవి పరలోక లాభములను సైతము సమకూర్చును. సత్యపాలనము, దానమానములు, భూరి దక్షిణలతో కూడిన యజ్ఞాచరణములు మొదలగు వాటి ఫలములు కూడా వాటికి సాటిరావు.
స్వర్గో ధనం వా ధాన్యం వా విద్యాః పుత్రాః సుఖాని చ గురువృత్యను గురువృత్యనురోధే రోధేన న కించిదపి దుర్లభం. మాతాపితృ గురువులను సేవించు వారికిని వారిని విధేయతతో అనుసరించు వారికిని ధనధాన్యములు, వివిధ విద్యలు, పుత్రులు, సమస్త సుఖములు, కడకు స్వర్గలాభములను కరతలామలకములు. కనుక అట్టి వారికి ప్రాప్తించని లాభములే ఉండవు. దేవ గంధర్వ గోలోకాన్ బ్రహ్మలోకాంస్తథా పరాన్ ప్రాప్నువంతి మహాత్మానో మాతాపితృపరాయణాః. దృఢదీక్షతో నిరంతరము మాతాపితృ సేవా నిరతులైన మానవులు క్రమముగా దేవలోకమును, గంధర్వలోకమును, గోలోకమును, సత్యలోకమును తదితర మహాలోకములను పొందుదురు. సమాం పితా యథా శాస్తి సత్యధర్మ పథే స్థితః తథా వర్తితుమిచ్ఛామి సహి ధర్మ సనాతనః. సత్యసంధుడు ధర్మవర్తనుడు అయిన మా తండ్రి యొక్క యాదేశానుసారము నేను ప్రవర్తింతును. అది సర్వోత్తమమైన పరంపరగా వచ్చుచున్న ధర్మ మార్గము గదా. మమ సన్నామతి సీతే త్వాం నేతుం దండకావనం వసిష్యామీతి సా త్వం మాం అనుయాతుం సునిశ్చిత సాహి సృష్టా నవద్యాంగి వనాయ మదిరేక్షణే అనుగచ్చస్వ మాం భీరు సహధర్మచరీ భవ. ఓ సీత, నీ మనసులోని ఆంతర్యమును గమనింపనందున నిన్ను నా వెంట దండకారణ్యములకు గొనిపోవుటకు సిద్ధపడకుంటిని. ఇప్పుడు నీవు నాతో ఏది ఏమైనను నీతో కూడి నేను వనవాసము చేయుదును అని పలుకుచు నా వెంట వచ్చుటకు దృఢ నిశ్చయురాలువై ఇంటివి. ఓ శుభాంగి, నీవు నాతో వనములలో గడుపుటకై జన్మించితివిగాన నా వెంట రమ్ము. ఓ బేలా, నన్ను అనుసరించుచు పతివ్రతా ధర్మములను నెరుపుచు నెరపుచుండుము. సర్వదా సదృశం సీతే మమ స్వస్య కులస్య చ వ్యవసాయం అతిక్రాంత కాంతే త్వమతి శోభనం ఆరభస్వ శుభశ్రోణి వనవాస క్షమాః క్రియాః నేదానీం త్వదృతే సీతే స్వర్గోపి మమ రోచతే. ఓ ప్రాణేశ్వరి సీత, నీవు నాతో వనములకు వచ్చుటకై తీసుకొనిన దృఢ నిర్ణయము మమ మన ఉభయ వంశములకును అన్ని విధములుగా తగినట్టిది. ఓ సుందరి, వనవాస ప్రయాణమునకు ముందుగా ఆచరింపవలసిన దానాది క్రియలను ప్రారంభింపుము. యథార్థముగా నీవు నా వెంట లేనిచో స్వర్గము కూడా నాకు రుచింపదు. బ్రాహ్మణేభ్యశ్చ రత్నాని భిక్షుకేభ్యశ్చ భోజనం దేహి చాసం సమానేభ్యః సంతర్వ సంత్వరస్వ చమాచిరం. ఓ సాధ్వి, బ్రాహ్మణోత్తములకు దాన రత్నాభరణాదులను దానము చేయము. అర్ధులై వచ్చిన యాచ యాచకులను అన్నపానాదులతో సంతృప్తులను గావింపుము. త్వరపడ త్వరపడుము, ఆలసింపకుము.
భూషణాని మహార్హాని వరవస్త్రాణి యాని చ రమణీయాశ్చ మే కేచిత్ క్రీడార్థాశ్చాప్యుపస్కృతాః శమనీయాని యానాని మమ చాన్యాని యాని చ దేహి స్వభృత్య వర్గస్య బ్రాహ్మణానాం అనంతరం. ఓ సీత, మన ఇద్దరికిని సంబంధించి మిక్కిలి విలువైన నగలను, అమూల్యములైన పట్టు పీతాంబరములను, వెండి బంగారములతో నిర్మితములైన మనోహరములైన క్రీడా పరికరములను, మంచములను, తల్పములను, వాహనములను, ఇంకనూ తదితరములైన వస్తువులను బ్రాహ్మణులకు వసంగిన పిమ్మట దాసదాసీజనులకును ఇచ్చివేయుము. అనుకూలం తు సా భర్తుః జ్ఞాత్వా గమనమాత్మనః క్షిప్రం ప్రముదితా దేవి దాతుమేవోపచక్రమే తతః ప్రహృష్టా ప్రతిపూర్ణ మానస యశస్విని భర్తురవేక్ష్య భాషితం ధనాని రత్నాని చ దాతుమంగనా ప్రచక్రమే ధర్మభృతాం మనస్విని. అంతట సీతాదేవి తన వనగమనమునకు భర్త అనుకూలుడై ఉన్నట్లు తెలుసుకొని ఎంతయూ సంతోషించెను. వెంటనే ఆమె దాన ధర్మములకు ఉపక్రమించెను. వాసికెక్కిన ఆ సీతాదేవి పతి యొక్క ఆమోద వచనములకు సంతోషముతో మిగుల పొంగిపోయినదై ధనధాన్యములను రత్నరాశులను ధార్మికులకు నిండు మనస్సుతో వసంగసాగెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే త్రింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు ముప్పదియవ సర్గము సమాప్తము.